హలో భయ్య, welcome back to our channel SSK crazy reviews. ఇంకా భయ్య కంప్లీట్లీ చూసుకున్నట్లయితే వార్ 2 ఏదైతే మన హృతిక్ రోషన్ గారు అండ్ అలాగే NTR గారు లీడ్ రోల్లో రాబోతున్న మూవీ ఏదైతే ఉందో, అండ్ ఈ మూవీ అయితే మనకి ఆగస్ట్ 14 రిలీజ్ అవుతుంది. దీనికి సంబంధించిన ట్రైలర్ అనేది మూవీ టీం అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ స్క్రీన్స్ మీద అయితే ఈరోజు మార్నింగ్ అయితే స్క్రీనింగ్ అయితే అయ్యాయి. సో కంప్లీట్లీ ఆల్మోస్ట్ అందరూ అయితే స్క్రీన్స్ మీద చూసారు అండ్ చాలా వరకు యూట్యూబ్లోనే అయితే చూసారు మూవీ అనేది. సో ఓకే, ఈ మూవీ హృతిక్ రోషన్ గారి సీక్వెల్ మూవీ వార్ 1 అయితే మనందరికీ తెలుసు ఎంత మంచి హిట్ అయిందో అండ్ మంచి కమ్బ్యాక్ మూవీ అయితే చెప్తాం మనకైతే హృతిక్ రోషన్ గారు ఏదైతే. అండ్ అలాగే దీంట్లో మన క్యామియోగా అయితే వచ్చేసరికి మన జూనియర్ NTR గారు అయితే లీడ్ రోల్ చేయబోతున్నారు. అండ్ జూనియర్ NTR గారు చాలా రూమర్స్ వస్తున్నాయి ఈ మూవీలో కంప్లీట్లీ విలన్ క్యారెక్టర్లో చేయబోతున్నారు అండ్ లేదు స్పై క్యారెక్టర్లో చేయబోతున్నారు అని చెప్పి చాలా రూమర్స్ వస్తాయి. సో రిలీజ్ అయిన ట్రైలర్లో ఏమన్నా డీటెయిల్స్ ఉన్నాయా లేదా, అండ్ అలాగే మన NTR గారు ఎటువంటి రోల్ చేయబోతున్నారు ఇందులో, అండ్ ఇందులో మనకి NTR గారు ఏ రీతిలో మనం చూడబోతున్నాం, ఇలాంటి డీటెయిల్స్ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. కొత్త తెలుసుకున్నాం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫర్దర్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉంటే పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ మీద ట్యాప్ చేసుకుని నేను చేసే ఫర్దర్ అప్డేట్స్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. సో మీరు నా వీడియోస్ని ఈజీగా అండ్ క్విక్గా అయితే వాచ్ చేయొచ్చు. సో మెయిన్ కాన్సెప్ట్ విషయానికి వచ్చినట్లయితే మూవీ భయ్యా ఈ పర్టికులర్ ట్రైలర్ అనేది based on only for action parts ఏవైతే ఉన్నాయో వాటిని హైలైట్ చేయడానికి అయితే నేనైతే అనుకున్నాను. ఎందుకంటే కంప్లీట్లీ ట్రైలర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే హృతిక్ రోషన్ గారు అండ్ అలాగే NTR గారిని చూపిస్తున్నారు తప్ప మధ్య మధ్యలో కియారా అద్వానీ గారిని అయితే కనిపిస్తున్నారు తప్ప మూవీలో స్టోరీ ఏంటి అసలు, ఇది ఏ విధంగా స్టోరీ అనేది స్టార్ట్ అవుతుంది, సో ఈ విధంగా అయితే అసలు మూవీలో ఎక్కడైతే ఇన్బుల్ట్ ఒక్క చోట కూడా అయితే నాకైతే కనిపించలేదు. ఓవరాల్ ఈ ఇద్దరి మీద మంచి టఫ్ కాంపిటీషన్ జరగబోతుంది. అండ్ ఇందులో మన NTR కూడా చాలా వరకు స్పై క్యారెక్టరే పోర్ట్రే చేయబోతున్నారు. అండ్ ఇద్దరు ఒక మిషన్ ద్వారా అయితే ఇన్వాల్వ్ అయి ఉన్నారని చెప్పి అయితే నాకైతే అర్థమవుతుంది. ఓవరాల్ చూసినట్లయితే ఇందులో మనకి ప్రీవియస్లీ కొన్ని మూవీ సీన్స్ అయ్యేటట్టు కొన్ని రిఫరెన్స్ సీన్స్ కూడా అయితే ఉన్నాయి. అండ్ మెయిన్లీ భయ్యా chasing scenes, fight sequences, flight, car, train everything వాడేశారు ఈ మూవీలో అయితే మన విజువల్స్లోనే అర్థమవుతుంది. ఇంకా మనకి డీటెయిల్స్ చూసారా, ఏదంటే మన మంచు కొండల్లో సీన్స్ కానివ్వండి, కంప్లీట్ రెడ్ బ్యాక్గ్రౌండ్లో వచ్చే సీన్స్ కానివ్వండి, డీటెయిల్స్ అనేది చాలా అంటే చాలా ఎగ్జాక్ట్లీ ఉన్నాయి. సో నేనైతే చాలా అంటే చాలా వెయిట్ చేస్తున్నాను. అండ్ ఇదే రోజు ఇదే టైంలో ఆగస్ట్ 14th release అవబోతున్నటువంటి కూలీ కూడా మూవీ అయితే మనకి రిలీజ్ అవబోతుంది. అండ్ మనకి తెలుసు కదా, మనకి ఆ మూవీ కూడా మంచి హైప్ మీద ఉంది. అండ్ అది కూడా మల్టీ క్యామియోస్ ఉన్నాయి దాంట్లో. సో దాని గురించి సపరేట్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. సో వీడియో చేయాలా లేదని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళు ఇంకా వెంటనే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీకు ఎలా అనిపించింది కంప్లీట్ వార్ 2 ట్రైలర్ అనేది కామెంట్ సెక్షన్లో మన సబ్స్క్రైబర్స్ షేర్ చేసుకోండి. So these video take care again, bye bye.